అసలు PCOD అంటే ఏంటి అని అంటే పాలిసిస్టిక్ ఒవేరియన్ డిసీజ్ అనమాట. సో చాలామంది వచ్చి మాకు నీటి బుడగలు ఉన్నాయన్నారు, పీరియడ్ సరిగా రావట్లేదు, ప్రెగ్నెన్సీ డిలే అవుతుంది అని అడుగుతూ ఉంటారు. అసలు PCOD అంటే ఏంటి అనేది చూద్దాం. సో మనకి అండాశయాల్లో నార్మల్గా 8 నుంచి 10 వరకు ఎగ్స్ ఉంటాయన్నమాట. ఈ PCOD problem ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎగ్ నెంబర్ అనేది మోర్ దెన్ 20 ఉంటుంటుంది ఒక్కొక్కసారి. బట్ ఓన్లీ స్కానే కాదండి, స్కాన్తో పాటు అదర్ సిమ్టమ్స్ కూడా, అంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్, పీరియడ్స్ టైంకి రాకపోవడం కానీ, ఫేషియల్ హెయిర్ ఎక్కువ ఉండడం కానీ, హిర్సుటిజం అంటాము, అండ్ ఫేస్ మీద యాక్నే ప్రాబ్లం కూడా ఎక్కువ ఉండడం కానీ, ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ అవ్వడం, సో ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట PCODలో. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉండి స్కాన్లో కూడా మనకి PCOD picture కనుక ఉన్నట్లయితే మనం PCOD కింద డయాగ్నోసిస్ చేస్తామన్నమాట. సో ఈ PCOD వల్ల ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు ఈ మధ్య ఎక్కువ అవుతుంది అనేది చూద్దాం. మెయిన్గా ఏంటంటే PCOD ఈ మధ్య వచ్చే లైఫ్ స్టైల్ చేంజెస్ అండి. చాలామందికి ఈ మధ్య ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. సో ఎక్సర్సైజ్ ఏం చేయకపోవడం, సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువ మూవ్ అవ్వకపోవడం కానీ, అండ్ డైటరీ చేంజెస్, ఈ మధ్య ఏంటంటే ఎక్సెసివ్ జంక్ ఫుడ్ తీసుకోవడం, ఫ్యాటీ ఫుడ్స్ తినడం, హెల్దీ డైట్ తీసుకోకుండా ఉండడం, వీటిలన్నిటి వల్ల మనకి PCOD incidence అనేది చాలా పెరిగిందనమాట. సో PCOD వల్ల మనకి ప్రెగ్నెన్సీకి అంటే ఫెర్టిలిటీకి ప్రాబ్లం ఎట్లా ఉంటుంది అనేది చూద్దాం. సో PCODలో ఏంటంటే మనకి ఎగ్ అనేది టైంకి రిలీజ్ అవ్వదనమాట. నార్మల్గా మనకి ఎవ్రీ మంత్ ఏంటంటే అరౌండ్ 14th day ఒక 1 or 2 eggs అనేవి అండాశయంలో డెవలప్ అయ్యి ఓవులేషన్ టైంకి ఎగ్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. బట్ PCODలో ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ ఎగ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అండ్ బాడీలో హార్మోన్ లెవెల్స్ అంటే ఈస్ట్రోజన్ హార్మోన్ కాకుండా మేల్ హార్మోన్స్ అంటే ఆండ్రోజన్ హార్మోన్స్ అనేవి ఎక్సెసివ్గా ఉంటాయన్నమాట. సో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మనకి ఎగ్ అనేది టైంకి గ్రో అవ్వదు, లేట్గా గ్రో అవుతుంటుంది అండ్ ఎగ్ రిలీజ్ అవ్వదు అనమాట. సో దీనివల్ల మనకి ఇర్రెగ్యులర్ సైకిల్స్ అనేవి కూడా ఉంటాయి. నార్మల్గా న్యాచురల్గా ఏంటంటే ఓవులేషన్ టైంలో ఎగ్ రిలీజ్ అయితే ఎగ్ స్పర్మ్ కలవడం వల్ల మనకి ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. బట్ PCODలో ఎగ్ అనేది టైంకి రిలీజ్ అవ్వట్లేదు కాబట్టి ప్రెగ్నెన్సీ అనేది డిలే అవుతుంటుంది అనమాట.